జున్ను చేయడం ఎలాగో చూద్దామా? ఇలా ఒక అర కేజీకి కొంచెం తక్కువ బెల్లం తీసుకోండి. అలాగే మిరియాలను ఇలా పౌడర్ చేసి రెడీగా ఉంచుకోండి. ఇవి జున్ను పాలు అన్నమాట. అలాగే 1 లీటర్ గేదె పాలు కూడా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గిన్నె తీసుకుని లీటర్ పాలు వేసుకోండి, గేదె పాలు. లీటర్ పాలు వేయండి. ఇప్పుడు జున్ను పాలు ఉన్నాయి కదా, జున్ను పాలు ఒక గ్లాస్ తీసుకోండి. ఇవి చిక్కగా ఉన్నాయి కాబట్టి నేను ఒక గ్లాసే వేస్తున్నాను, సరిపోద్ది 1 లీటర్కి. గ్లాస్ కూడా తక్కువ వేసాను చూడండి. ఇప్పుడు మిరియాల పొడి కొంచెం వేయండి. బెల్లం కూడా మొత్తం వేసుకొని ఇప్పుడు మొత్తం బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి మనం. జున్ను అయితే చాలా బాగుంటుంది. ఇవి పాలు మంచివి కాబట్టి జున్ను చాలా టేస్టీగా వస్తుంది. ఇలా కలిపేసుకున్నాక గ్యాస్ పైన ఇడ్లీ పాత్ర తీసుకుని కొన్ని వాటర్ వేసుకోండి. ఇప్పుడు అందులో ఈ పాలు గిన్నె కూడా పెట్టుకుని మూత వేయండి. అలాగే స్పీడ్గా పెట్టి మంట పైన 10 నిమిషాలు ఉన్నాక తర్వాత స్లో చేసి మంటని ఇంకొక 20 నిమిషాలు ఉంచండి, సరిపోతుంది. ఇలా తయారైంది చూసారా ఎంత బాగా వచ్చిందో జున్ను. ఇలా గడ్డలాగే వస్తుంది, బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.